ముకుంద జ్యువెలర్స్ సుచిత్ర బ్రాంచ్ నుంచి అండి. ఇదైతే మనకి టూ పాయింట్ త్రీ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇందులో మనకి గ్రీన్ కలర్ కూడా ఉంది, చాలా బాగుంది. నాకు వీళ్ళ దగ్గర ఇంకా ఈ హాలో డిజైన్స్లో భలే ఉన్నాయండి నగలు, గ్రీన్ బీడ్స్ తోటి, పీచ్, పింక్, వీటిలో చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ మనకు ఒక సిక్స్టీన్ ఫిఫ్టీన్ గ్రామ్స్లో వస్తుంది. లుక్ వైజ్ చూస్తే ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ గ్రామ్స్ దానిలాగా ఉంది కదా. సో ఇక్కడ విఏ ఛార్జెస్ కూడా చాలా తక్కువ అండి. ఈ నగ కూడా చాలా బాగుంది చూడండి. ఈ నెక్లెస్ వచ్చేసి మీకు థర్టీన్ గ్రామ్స్లో వస్తుంది. ఈ సాతలాడా డిజైన్ అయితే మీకు సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అండి. జస్ట్ సిక్స్టీన్ గ్రామ్స్లో మనకి ఆల్మోస్ట్ ఫైవ్ లేయర్స్ వచ్చింది. ఇవంతా కూడా సీజెడ్ అండి. ఇక్కడ ఈ బీడ్స్ కలెక్షన్, బీడ్స్ కూడా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ బైబ్యాక్ అనేది తీసుకుంటున్నారండి. సో which is very ఏమంటారు, అసలు ఎవరి దగ్గర అది వినలేదు. బీడ్స్కి మనకి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ రిటర్న్ ఉంది అంటే అసలు సూపర్ అన్నట్టు అండి. అన్నీ కూడా సెమీ ప్రెషియస్ బీడ్సే, స్టిల్ మనకి బైబ్యాక్ వాల్యూ అనేది ఇస్తున్నారు. ఇది ఒక చిన్న నెక్లెస్ అండి, భలే క్యూట్గా ఉంది. ఈ నెక్లెస్ వచ్చేసి మీకు లెవెన్ గ్రామ్స్ ఆ స్టా అంతలో వచ్చేస్తుందండి. ఇవి కూడా హాలో డిజైన్స్లోనే బాగున్నాయి ఈ నగలన్నీ. ఇవన్నీ లైట్ వెయిట్ జ్యువెలరీ అండి. ఇవి కాకుండా మనకి బ్రైడల్ కలెక్షన్స్లో కూడా లైట్ వెయిట్ ఉండడము మనకి ముకుంద జ్యువెలర్స్లో స్పెషాలిటీ. విఏ ఛార్జెస్ కూడా చాలా తక్కువ అండి, టూ పర్సెంట్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ బిలోలోనే ఉంటాయి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ బీడ్ కలెక్షన్స్. ఇవే కాకుండా మీకు ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, ఇలాంటి బ్రైడల్ కలెక్షన్స్ కూడా సిక్స్టీ ఫైవ్ సెవెంటీ గ్రామ్స్లో మనకి హెవీ నగల్లాగా కనిపించేవి చాలా ఉంటాయి. ముకుంద జ్యువెలర్స్లో వడ్డానాలు చూస్తున్నారు, ఎలా అనిపిస్తుందండి? ఏ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది అనుకుంటున్నారు కదా, జస్ట్ వన్ నాట్ ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. చాలా చాలా లైట్ వెయిట్. ఎట్ మనకి వర్క్ చూడండి, ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా ఉందో. సో మీకు బ్యాక్గ్రౌండ్లో కూడా ఇలా చూడొచ్చు. దీనికి బెల్ట్ వచ్చేసి మీరు సిల్వర్లో తీసుకోవచ్చు, గోల్డ్ పాలిష్తో, లేదంటే ఇంక బెల్ట్ కూడా కావాలంటే ఆర్డర్ చేయించుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి వడ్డానాలు అయితే. ఇక్కడ సుచిత్ర బ్రాంచ్లో అరౌండ్ హండ్రెడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. మీకు విజిట్ అయ్యారంటే మీరు ఏదైనా వడ్డానం తీసుకునే ప్లాన్ ఉంటే టైం వేస్ట్ లేకుండా చక్కగా ఈజీగా క్విక్గా పిక్ చేసుకోవడానికి ఉంటుంది. ఇలా పచ్చి వర్క్ వచ్చినా కూడా మనకి ట్వెల్వ్ పర్సెంట్ విఏతోనే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇది ఒకటి మనకి పాలిషింగ్ అనేది కొంచెం బ్లాక్ మెటల్ పాలిషింగ్ ఇచ్చారు. ఇది ఒక డిజైన్ అండి, చాలా light weight, around ninety five grams అలా వచ్చేస్తుంది. ఇది నైంటీ టూ గ్రామ్స్ ఓన్లీ అండి. పెట్టుకుంటే ఒక హారం కంటే లైట్ వెయిట్లో నైంటీ ఫైవ్ గ్రామ్స్లోనే నైంటీ టూ గ్రామ్స్లోనే ఇంత గుడ్ లుకింగ్ వడ్డానం అండి. సో ఇది కూడా చూడొచ్చు, మనకి పచ్చి వర్క్ అండి, ఇలా మంచి డిజైనింగ్ ఉంది. చాలా హెవీ ప్యాటర్న్స్ అండి, బట్ చాలా లైట్ వెయిట్లో మంచి డిజైన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ మీకు కామన్గా కనిపిస్తూ ఉంటాయి కదా. ఇట్లా కొంచెం ట్రెడిషనల్గా సింపుల్ బెల్ట్ లాగా వచ్చి మీకు ఇలా కావాలి అనుకుంటే ఇది డిటాచబుల్ పెండెంట్తో వస్తుందండి. ఇది కూడా వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అలా వచ్చేస్తుంది. ఇది ఇంకా మనకి వెరీ ట్రెడిషనల్ డిజైన్. ఈ కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇవే కాకుండా మీకు ఇంకా డైమండ్ నగలు, కమ్మలు, గాజులు ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి.